అందరికీ అందరికీ నమస్కారం ఎన్నికలైతే ముగిసాయి ఆ పార్టీ మేం గెలుస్తామని చెప్తుంది ఈ పార్టీ మేగలుస్తామని చెప్తుంది సో మధ్యలో సాధారణ ప్రజలు కానివ్వండి కార్యకర్తలు కానివ్వండి పాపం పందాలు కాసి వాళ్ళ స్తోమత మించి పందాలు కాసి తర్వాత ఫలితాల తర్వాత తారుమారవడంతో ఆ రోడ్డున పట్టడం కూడా మనం చూసాం ఇప్పుడు తాజాగా కూడా ఏపీలో ఆ ఎన్నికల హడావిడి ఉన్న నేపథ్యంలో ఐపీఎల్ కంటే కూడా ఇప్పుడు ఏపీలోని ఎన్నికల ఫలితాల మీద ఎక్కువ బ్యాటింగ్ జరుగుతున్నట్టుగా కూడా వార్తలు అయితే వస్తున్నాయి అయితే ఈ నేపథ్యంలో వైఎస్ఆర్సీపీ పార్టీ ఎలాటైనట్టుగా కనపడుతుంది కకల శాఖ మంత్రిగా పేరొందినటువంటి సజ్జల రామకృష్ణారెడ్డి ఆ ఇటీవల కొంచెం డేలాగా ఉంటున్నాడు పెద్దగా ప్రసముందుకు కూడా రావట్లేదు అయితే తాజాగా ఆయన ప్రసముందుకు వచ్చాడు సాధారణంగా ఆయన ప్రసముందుకు వస్తే ఆయన అనుకమాల మంత్రిస్థాయి అధికారులు అందరూ పక్కన చేతులు కొట్టుకుని ఉంచోవాలా మంత్రిస్థాయి వాళ్ళందరూ కానీ బట్టి ఇప్పుడు అనామకులు ఎవరు ఇద్దరు ముగ్గురిని పక్కన పెట్టుకుని ఆయన అయితే మాట్లాడటం జరిగింది అయితే సజ్జల రామకృష్ణారెడ్డి ఎన్నికల ఫలితాలు రాకముందే ప్లేట్ తిప్పేశాడంటే ఎస్ అవుననే సమాధానం వస్తుంది పరోక్షంగా ఆయన ఓటమిని కూడా అంగీకరించినట్టు ఇంకోటి ఏంటంటే వైఎస్ఆర్సీపీని నమ్మి పందాలు కాసేవారికి ఇది ఒక హెచ్చరిక ఆయన ఏం చెప్తున్నాడంటే మమ్మల్ని నమ్మి మీరు పందాలు కాయొద్దు ఇప్పుడు పరీక్ష రాసిన ప్రతి పిల్లవాడు నేను పాస్ అవుతానని అనుకుంటాడు ఫలితాలు వచ్చే వరకు అలా ఫెయిల్ అవుతానని మనసులో భావన ఉండదు అలాగే ఇప్పుడు కూడా ఎన్నికల తరువాత కూడా మేము గెలుస్తామనే నమ్మకంతో ఉన్నాం ఆ నమ్మకంతోనే మేము పత్రికల్లో కానివ్వండి లేదా మీడియాలో కానివ్వండి మాట్లాడుతున్నాం కానీ మీరు దాన్ని పట్టుకుని మీరు బెట్టింగ్లు కాయటమో సోషల్ మీడియాలో ఇంకోటి ఇంకోటి చేయటమో చేస్తే దానికి మా బాధ్యత కాదు మేము దాని జోలికి పోదలుచుకోలేదు అందరిలాగే గెలుస్తారు ఎవరు కూడా ఓటమిని ఒప్పుకోరు చివరి క్షణంలో కేఏ పాల్ కూడా ఇప్పుడు నేను గెలుస్తానంటాడు కాబట్టి అది కామన్ ఇప్పుడు నేను పోటీ చేసి నేను అంటానంటే చివరి వరకు గెలుస్తానని నమ్మకం ఉంది అంటాను నేను రిజల్ట్ వచ్చిన తర్వాత కదా ఓటమిని అంగీకరించాల్సింది సో అలాగే మేము కూడా ఏంటంటే గెలుస్తామనే నమ్మకంతోనే మేము ఉన్నాం అదే మా పత్రికలో రాస్తున్నాం మా సాక్షి ఛానల్లో వేస్తున్నాం మీరు దాన్ని నమ్మి మోసపోవద్దు దాన్ని నమ్మి మీ జీవితాలను నాశనం చేసుకోవద్దు బెట్టింగ్ లాంటి వాటి జోలికి పోతే మాకేమి సంబంధం లేదని చెప్పి సజ్జల రామకృష్ణారెడ్డి వైసీపీని నమ్మి బెట్టింగ్ కాసే వాళ్ళకి ఒక చిన్న హింట్ అయితే ఇచ్చాడు వాస్తవానికి బహుశా ఈ హింట్ అవ్వడానికి ఆయన బయటకు వచ్చి ఉంటాడు ఎందుకంటే ఇటీవల జనవరి తొమ్మిదిన ప్రమాణ స్వీకారం అని చెప్పి హడావిడి చేశారు కదా అందుకనే ఫ్లైట్ టికెట్లు దొరకట్లేదు ట్రైన్ టికెట్లు దొరకట్లేదు బస్ టికెట్లు దొరకట్లేదు హోటల్స్ అన్నీ ఫుల్ అయిపోయాయి లాంటి హడావిడి చేశారు వాస్తవానికి అంతేమీ లేదు అంత నార్మల్గానే ఉంది అయితే ఈ హైప్ చూసిన తర్వాత పాపం కొంతమందికి మళ్ళీ ఆశ కలిగింది వాస్తవానికి ఆ వైసీపీ మీద బెటింగ్లు కావడానికి పెద్దగా ముందుకు రాలేదు ఆ మాట వాస్తవం అయితే ఎప్పుడైతే ఈ హైప్ క్రియేట్ అవ్వడం బొత్స సత్యనారాయణ తొమ్మిదిన ఆ వైజాగ్లో ప్రమాణ స్వీకారం అని చెప్పటం ఆ నాయకులు కూడా అడపదడప కనపడేసి తొమ్మిదిన ప్రమాణ స్వీకారం అని చెప్పటం ఈ వైసీపీ సోషల్ మీడియా చేయడంతో కొంతమంది నిజంగానే గెలుస్తున్నామని ఆశ పుట్టి మళ్ళీ చివరి సెకండ్లో పందాలు గాయటానికి తెరలేపుతున్నారు సో అది గమనించినటువంటి సజ్జల రామకృష్ణారెడ్డి ఒక హింట్ అయితే ఇచ్చాడు ఒకసారి ఆయన మాటలోనే ఉందాం అట్టే రాస్తారు అలాగే ఇక్కడ కూడా అదే చేశాము సో ఎవరైనా హండ్రెడ్ పర్సెంట్ రావాలనే కోరుకుంటారో అలాగే రాస్తాం కూడా మేము కూడా అదే చేశాం ఆయన ఒక వచ్చి స్పష్టంగా చెప్పాడు ఎవరైనా రావాలనే కోరుకుంటారు మేము అలా అనుకునే రాశాం తర్వాత ఏం చెప్పాడు అండి అదే ఇంపార్టెంట్ పాయింట్ అది సో మీరు అతిగా ఊహించుకునేవో లేదా దాన్ని పట్టుకుని మీరు బెట్టింగ్లు కాసో లేదా సోషల్ మీడియాలో హైప్ పెంచుకునే ప్రయత్నమో చేస్తే మాకు సంబంధం లేదు అదే విషయం చెప్తున్నాడు మరొకసారినండి ఏం చెప్పాడు అనేది

మే దాన్ని పట్టుకుని ఏదో తాత్కాలిక ఆనందం పొందాలని అనుకుంటే మేము దాని జోలికి పోదాలుకోవాలా మాకు సంబంధం లేదు అది నమ్మి మీరు బెట్టింగ్లు కాసో లేకపోతే ఇంకోటి కాసో ఇంకోటి కాసో చేస్తే మాకు సంబంధం లేదు అంటే ఒక ఇచ్చాడు ఆయన డైరెక్ట్గా చెప్పలేని పరిస్థితి ఒక బాబు మనం గెలవలేము మీరు పందాలు కానీ చెప్పలేని పరిస్థితి కాబట్టి చిన్నగా హింట్ ఇచ్చాడు ఏమని దాన్ని మనం మీ మేము గెలుస్తామనే ఉద్దేశంతో ఉన్నాం దాన్నే మా పత్రికల్లో రాస్తున్నాం మా మీడియాలో ప్రచారం చేస్తున్నాం ఫలితం తర్వాత దైవాధీనం తర్వాత ఏం జరుగుతుంది ఎవరికి తెలియదు కాకపోతే అందరూ గెలుస్తారని అనుకుంటారు మేమే అలా అనుకున్నాం అంతే తప్ప వైనాట్ వన్ సెవెంటీ ఫైవ్ కాన్ఫిడెన్స్ ఇక్కడ లేదు మీకు దానికి ఇంకో ఉదాహరణ కూడా చెప్తా ఇప్పుడు తర్వాత బీజేపీ గురించి ఒక ప్రశ్న అడిగారు నన్ను ఒకసారి

లేదా అక్కడ సో అర్థమైంది కదా అక్కడ అడిగిన ప్రశ్నకి నా డైరెక్ట్గా సమాధానం చెప్పలా వాళ్ళు ఏమన్నారు బీజేపీ పదిహేడు నుంచి పద్దెనిమిది స్థానాలు గెలుస్తామంటుంది కదా ఎంపీ స్థానాలు అంటే దాదాపుగా కూటమి గెలిచినట్టే కదా సో ఏంటంటే వాళ్ళకి ఏదో సౌత్లో తగ్గుతున్నాయి కాబట్టి దాన్ని ఇక్కడ బ్యాలెన్స్ చేసుకుంటున్నామని చెప్తున్నారని చెప్తున్నారు తప్ప అబ్బాయి ఎలా సీట్లు వస్తాయి ఇక్కడ మాకు ఇరవై సీట్లు వస్తాయి లేదా ఇరవై ఐదు సీట్లు మాకే వస్తాయి వాళ్ళకి అంత సీన్ లేదు వీళ్ళు ఓడిపోబోతున్నారు అని ఖండించే ధైర్యం సజ్జల రామకృష్ణారెడ్డి చేయాల ఏమంటాడు వాళ్ళకి ఎక్కడో తగ్గుతున్నాయి కాబట్టి ఇక్కడ బ్యాలెన్స్ చేసుకుంటున్నామని చెప్తున్నారు అంటే ఒప్పుకున్నాడు సీట్లు రా వస్తున్నాయి పదిహేడు పద్దెనిమిది సీట్లు బీజేపీ అన్నట్టుగా అమిత్ షా అన్నట్టుగా వస్తున్నాయని ఒప్పుకున్నాడు కాకపోతే వేరే చోట తగ్గినట్టుతో వీటిని బ్యాలెన్స్ చేసుకుంటున్నారు అందులో ఏముంది అన్నట్టుగా అన్నాడు తప్ప నిజంగా మీరేం చేయాలి దీన్ని ఖండించాలా అబ్బాబా లేదు మేము అసెంబ్లీ స్థానాలు నూట డెబ్బై ఐదు గెలుస్తాం పార్లమెంట్ స్థానాలు ఇరవై ఐదు గెలుస్తాం బీజేపీకి లేదా కూటమికి ఎన్ని సీట్లు ఇలా ఎలా వస్తాయి మేము ఇక్కడ పూర్తి మెజార్టీతో గెలవబోతున్నాం అనే ధీమాతో ఉన్నాం ససేమీరా వాళ్ళు గెలవరు అన్ని సీట్లు రావు అవన్నీ వాళ్ళ ఊహాగానాలే అని చెప్పి మాట్లాడాలి కదా కానీ ఖండించలా ఎందుకని అసలు ఆయన వచ్చిన ఉద్దేశం ఏంటి మళ్ళీ ఖండించాడు అనుకోండి అబ్బాబా అసలు గెలిచే ప్రసక్తే లేదు మాకు ఇరవై ఎంపీ సీట్లు ఇరవై ఐదు ఎంపీ సీట్లు అన్నాడు అనుకోండి మళ్ళీ హైప్ ఇచ్చినట్టు అవుద్ది మళ్ళీ అనవసరంగా ఈ బెట్టింగ్లు కాసేవాళ్ళు వైసీపీ కార్యకర్తలు నమ్మి మోసపోతారనే భయంతో ఆ మాట చెప్పలేకపోయాడు ఇందా ఇంతకు ముందు చెప్పి ఆయన వచ్చిన ఉద్దేశం ఏంటి వరే బాబు మమ్మల్ని నమ్మి మీరు బెట్టింగ్లు కావొద్దరని ఆయన మీ జీవితాలను నాశనం చేసుకోవద్దు మేము ఎన్నికల్లో సభ లక్ష డ్రామాలు ఆడతాం మీరు ఆ డ్రామాలు నమ్మి నిజం అనుకుని మీరు రోడ్లు పాల్పడే పరిస్థితి వద్దు అని ఇండైరెక్ట్గా చెప్పడం కోసం వచ్చాడు కాబట్టి దీన్ని ఖండించలేకపోయాడు మేమే గెలుస్తాం అని ఎందుకు ఖండించలేదంటే మళ్ళీ హైపిచ్చినట్టు వద్ది మళ్ళీ వైసీపీ కార్యకర్తలని వాళ్ళు బెట్టింగ్లు కాస్త రచ్చు కొట్టినట్టు వద్ది అని ఖండించకుండా వాళ్ళకి ఎక్కడో తగ్గుతున్నాయి అంటే సౌత్లో బ్యాలెన్స్ చేసుకుంటున్నారు సరే ఎక్కడో తగ్గడం సంగతి పక్కన పడేద్దాం సౌత్లో అయితే వస్తనే కదా బ్యాలెన్స్ చేసుకుంటున్నారంటే వస్తునే కదా సో కాబట్టి పరోక్షంగా అంగీకరించాడు సీది ప్రధానంగా ఎవరికి ఉపయోగపడతాయా అంటే వసవానికి వైసీపీని జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రి అవుతాడు అని నమ్మి కాసేవాడు తక్కువ బట్ ఈ హైప్ చూసిన తర్వాత ఈ మధ్యన ఈ మధ్యన కాయటానికి సిద్ధపడుతున్నారు వాళ్ళందరూ కూడా జాగ్రత్త పడాలనే ఒక ఉద్దేశంతో వాళ్ళు జీవితాలు కుటుంబాలు రోడ్డుని ఎందుకంటే బెట్టింగ్ అనేది ఇల్లీగల్ వసవానికి దానివల్ల కుటుంబ ఒకసారిగా జీవితాలు తారుమారైపోతాయి ఒక నైట్ నైట్ తారుమారు అయిపోయే పరిస్థితి సో అలాంటి పరిస్థితి ఉండకూడదు మమ్మల్ని నమ్మి మోసపోతే మళ్ళీ మీ మీరు నూట డెబ్బై ఐదు అన్నప్పుడు నూట యాభై అన్న రావా కనీసం వంద సీట్లు అయినా వస్తాయి కదా అని మేము నమ్మకంతో కాసామని చెప్పి చాలామంది మళ్ళీ రేపొద్దున ఏళ్ళని నిందిస్తారు అనవసరంగా మనకెందుకు ఈ తలనొప్పి అనుకున్నాడేమో కానీ నీ చిన్నగా అంటే పాము చావకూడదు కర్ర ఎరగకూడదు అన్నట్టుగా చెప్పి చెప్పకుండా అర్థమయ్యి అర్థం అవ్వకుండా హింటి ఇచ్చాడు దీన్ని అర్థం చేసుకోవాల్సిన బాధ్యత వైసీపీ నాయకులు కార్యకర్తల మీద ఉంది మీరు ఎంత గంభీరాలైనా బలకండి బట్ బెట్టింగుల జోలికి వెళ్ళే సాహసం మాత్రం చేయొద్దు దానికి సజ్జల రామకృష్ణారెడ్డి చెప్పిన మాటలే ఒక ఉదాహరణ అంటే మొత్తంగా రేపు ఏపీలో ఏం జరగబోతుంది అనేది వాళ్ళందరికీ తెలుసు ఇప్పుడు బీజేపీకి ఎక్కడో సీట్లు తగ్గుతున్నాయని తెలిసిన సజ్జల రామకృష్ణారెడ్డికి ఏపీలో వాళ్ళ సీట్లు తగ్గుతున్నాయని తెలియదా తెలుసు కానీ ఆ మాట చెప్పలేడు నేను ఎక్కువ చెప్పింది అదే కేఏ పాల్ కూడా నేను ఓడిపోతున్నానని ఒప్పుకోడు రిజల్ట్ వచ్చిన తర్వాత కదా ఒప్పుకోవాలి అలాగే వీళ్ళు కూడా ఆ కాన్ఫిడెన్స్ ఏంటంటే వైసీపీ సోషల్ మీడియా దాన్ని కొద్దిగా ఓవర్ కాన్ఫిడెన్స్ చేసింది ఆయన చూడండి వైనాట్ వన్ సెవెంటీ ఫైవ్ రాష్ట్ర దేశంలో ఏ ముఖ్యమంత్రి కూడా ఉన్న సీట్లన్నీ మేమే గెలుస్తాం కనీసం ప్రతిపక్ష పార్టీ నాయకుడు కూడా గెలవడు ఒక్కడు కూడా అని చెప్పి ఏ పార్టీ అందో మెజార్టీ సీట్లు మేము గెలుస్తామంటారు కూటమి మేము గెలుచుకుంటున్నామంటారు లేదా రెండు బై మూడో మూడు బై మూడులో ఒక రెండు వంతులు మేము గెలుచుకుంటామంటారు ఇలాగ ఏదో చెప్తారు తప్ప వాళ్ళకి ఒక్క సీటు కూడా రాకుండా నేనే గెలుస్తానని ఎప్పుడు చెప్పడు కానీ జగన్మోహన్ రెడ్డి నూట డెబ్బై ఐదుకి నూట డెబ్బై అని చెప్పాడు మీరు అక్కడే అర్థం చేసుకోవాలి ఆయన ఓవర్ కాన్ఫిడెన్స్ అది ఎవరికైనా గెలుతామనే కాన్ఫిడెన్స్ ఉండాలి తప్పలేదు కానీ ఓవర్ కాన్ఫిడెన్సే ఈరోజు దెబ్బతీస్తుంది సో ఆ ఓవర్ కాన్ఫిడెన్స్తోనే వైసీపీ సోషల్ మీడియా హడావిడి చేస్తుంది కాబట్టే సజ్జల రామకృష్ణారెడ్డి ఈరోజు బయటకు వచ్చి చిన్నగా ఒక హింట్ ఇచ్చాడు మీరెవరు కంగారు పడవద్దని కాబట్టి వైసీపీ సోషల్ మీడియా కానివ్వండి కార్యకర్తలు కానివ్వండి లేదా సాధారణ ప్రజలు కానివ్వండి ఎవరైనా సరే వీళ్ళని నమ్మి మీరు ఏదైనా బెట్టింగ్ కాసే సాహసం చేయాలి అనుకుంటే దయచేసి అలాంటిది చేయొద్దు సజ్జల రామకృష్ణారెడ్డి ఫైనల్గా తేల్చి చెప్పింది అదే ఎన్నికలకు ముందే సజ్జల రామకృష్ణారెడ్డి ఫ్లేట్ తిప్పేశాడు ఒక రకంగా ఏంటంటే ఉన్న వాస్తవాన్ని వెళ్ళగక్కాడు బట్ అది కూడా తప్పని పరిస్థితుల్లో ఎదుటి వ్యక్తులు ఇబ్బంది పడుతున్నారని తెలిసి పాపం ఇది మంచి నిర్ణయమే మమ్మల్ని నమ్మి మీరు బెట్టింగ్లు కాయొద్దు అని చెప్పడం మంచి నిర్ణయమే అదే తప్పు కాదు మీ జీవితాలు బాగుపడాలనే ఉద్దేశంతోనే చెప్పాడు కాబట్టి వైసీపీ నాయకులు కానీ సోషల్ మీడియాలో కానివ్వండి లేదా ఇంకో చోట కానివ్వండి వైసీపీ పార్టీని నమ్మి బెట్టింగ్లు కాసి మీ జీవితాన్ని మాత్రం నాశనం చేసుకోవద్దు